హాయ్ అండి, welcome to my channel. ఇది చికెన్ బిర్యానీ కోసం అండి, నేను ముందే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, పసుపు వేసుకోవాలండి కొంచెము.
పసుపు.
ఇది ధనియా పొడి అండి. ధనియా పొడి ఒక 2 స్పూన్లు అట్లా వేసుకున్నానండి. కారం అండి, ఒక 2 స్పూన్, ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకున్నానండి. 3 టీ స్పూన్ 3/4 కేజీ చికెన్కి అండి.
స్టార్ట్.
నెక్స్ట్ ఉప్పు అండి, సాల్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నానండి, కొంచెం అంతే అండి. అది కొంచెం నానాలండి, మళ్ళీ మనం బిర్యానీకి ప్రిపేర్ చేసేటప్పుడు అప్పుడు వేసుకోండి. నెక్స్ట్ పెరుగు అండి, పెరుగు ప్యాకెట్ అండి 10 రూపీస్ది వేసుకొని చూడండి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, పెరుగు 3/4 కేజీకి అండి. ఇది అంతా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇట్లా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మా బాబు అండి ఇంతవరకు వీడియో తీసిండేది. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసేయండి. దీనికి ఆనియన్స్ నెక్స్ట్ అండి, ఆనియన్స్, పుదీనా, లెమన్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇది చూడండి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఇది పువ్వు అండి. ఒక 2 లవంగాలు వేసుకున్నాను. ఇదండి బిర్యానీ దినుసులండి, బిర్యానీ ప్రిపరేషన్స్ కండి ఇవి. ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేశానండి స్టవ్ మీద. నేను చేసేది దమ్ బిర్యానీ అండి. మీకు దమ్ బిర్యానీకి నేను చూపిస్తాను ప్రాసెస్ అంట. ఈజీ అండ్ ఈజీ మెథడ్లో అండ్ టేస్టీగా వచ్చేటట్లా నేను చూపిస్తానండి. ఎక్కువ శ్రమ పడే అవసరం లేదు. ఆయిల్ అండి వేసుకుంటానండి. దీంతో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. 3/4 కేజీ బియ్యంకి అండి.
5 हो गए।
5 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ ఇంకా హీట్ కాలేదండి. చూడండి, నేను బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నాను బిర్యానీకి. 2 లవంగాలు, ఇంకా మిగతాటివన్నీ అండి. ఆనియన్స్ అండి, ఆయిల్ హీట్ అయ్యింది. ఆనియన్స్ చూడండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్లో రావాలండి. దమ్ బిర్యానీ అండి నేను చేసేది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సూపర్గా కుదిరేటట్లా చూపిస్తానండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మా బాబు హెల్ప్ చేస్తున్నాడు, అతనే అండి. చూడండి, వీడియో తీస్తున్నాడు వచ్చి, నాకు కొంచెం హెల్ప్గా ఉన్నాడండి. ఈరోజు సండే కాబట్టి. తిను మా పాప అండి, మా బాబు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నానండి. 2 లేదా 3 వేసుకోవచ్చండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆయిల్ అంతా మా మమ్మీ.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక 3-4 టేబుల్ స్పూన్ వేసుకుంటానండి. కొంచెం అట్లా పడితేనే కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పడితే బిర్యానీ చాలా టేస్ట్గా వస్తుందండి. అంతా ఆయిల్ ఎగిరి ఎట్లా అయిపోయింది, నేను అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ అయిపోయిందండి అంతా. ఇప్పుడు చూడండి, అది బాగా దాని పచ్చి ఫ్లేవర్ అంతా అల్లం వెల్లుల్లిది కొంచెం పచ్చి ఫ్లేవర్ పోయే వరకు కొంచెం ఆయిల్లో బాగా మగ్గనియండి.
मियाँ मेरा मुंह
చూడండి, బాగా పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము ఇదిగోండి ముందునే మ్యారినేట్ చేసుకున్న చికెన్ అండి వేసేసుకోవాలండి. దీంట్లో పుదీనా అండి, పుదీనా వేసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర అండి, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ వేసేసుకుని
లెమన్
బాగా గరిటెతో ఇట్లా ఇలా అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఈ వాటర్ ఇందులో వేసేసుకోవాలండి.
स्टार्ट।
బిర్యానీ మసాలా అండి, 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా. ఇలా బాగా కలుపుకోండి.
मैं देखा तो थे।
చూడండి, ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. నేను అప్పుడే ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ వేసింది. చూడండి, 1 టేబుల్ స్పూన్ వరకు రాళ్ళు ఉప్పు వేసుకున్నాను.
బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కరు మూత వేసేయండి. ఇది 2 విజిల్స్ రావాలండి. 2 విజిల్స్ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం రైస్ వండుకుందాము. చూడండి, 2 గ్లాసుల వరకు. मुझे दिखाना को दिखाता है।
तेरा मुंह दिखा। तू कहीं दिखाती नहीं माँ तेरा मुंह।
3 గ్లాసుల రైస్ అండి. దీంతో 3 గ్లాసులు, 3/4 కేజీ బియ్యంకి 3/4 కేజీ రైస్. చూడండి, ఇంకా రైస్కి పెట్టేసుకున్నానండి. ఒక పక్కన ఇది 2 విజిల్స్ అయిన తర్వాత రైస్కి పెట్టేసుకోవాలండి. ఇంకా ఇది కాలేదు, ఒక పక్కన ఇది పెట్టుకున్నా. ఇంకా టైం చూడండి, మా పిల్లలు ఆడుకుంటున్నారండి. టైం కరెక్ట్గా 12:11 అండి, 12 అండి. ఆడుకుంటున్నారు మా పాప మా బాబు. హాయ్ ఫ్రెండ్స్. రెండు విజిల్స్ అయిపోయినాయండి. నేనైతే సాల్ట్ అండి, సాల్ట్ వేసేది మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇది 2 విజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్లేము ఇది కొంతసేపు ఆవిరికి ఇవ్వాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఒక అన్నం ఉడికితే దమ్ బిర్యానీకి చూపిస్తానండి నేను. చూడండి, నేను అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి. క్లీన్గా పెట్టుకుంటే మనకి అప్పటికప్పుడే ఫ్రెష్ ఇది పని ఉండదండి, అప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటే. చూడండి, అంతా స్టవ్ దగ్గర అంతా క్లీన్గా ఉంటుందండి. ఇదిగోండి, సామాన్లు వాష్ చేసేసినాను. చూడండి ఎంత క్లీన్గా ఉంది. అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి నేను. ఆనియన్స్ ఉంది, ఇందులో పిండుకుందామండి. ఇప్పుడు ఈ పిండుకున్న ఆనియన్స్ ఇది పక్కనే పెట్టుకోండి. మనం చేతులు వాష్ చేసుకునేటప్పుడు కొంచెం స్మెల్ రాకోకుండా అది వాటర్ మనం వాష్ చేసుకున్న అది తిప్పుకొని వాష్ చేసుకున్నాం అనుకో, మన స్మెల్ రాదండి మన చేతులు. బిర్యానీ తిన్న తర్వాత దాంతో మనం వాష్ చేసుకుంటే వాసన అంతా పోతుందండి బిర్యానీది. మనకి రెస్టారెంట్లో హాట్ వాటర్ ఇచ్చి లెమన్ ఇస్తారు కదండి మనం వాష్ చేసుకోవడానికి హ్యాండ్స్. అలా అన్న మనమంతా బిర్యానీ తిన్న తర్వాత అవి పడేయకోకుండా వేస్ట్ కాకోకుండా దాంతో వాష్ చేసుకుంటే స్మెల్ రాదండి.
ఆవిరంతా పోయిందండి, చూసేద్దాము. చూడండి, లెగ్ పీసెస్ ఒక 3 ఉన్నాయండి. బాగా ఉడికిపోయిందండి ఇది. ఈ రైస్ ఒక 50% ఉడికిన తర్వాత చూపిస్తానండి ప్రాసెస్. చూడండి, బాగా ఆయిల్ బాగా పైకి తేలిందండి, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి బిర్యానీకి. ఇప్పుడు లెమన్ జ్యూస్ దీంట్లో వెంటనే వేసుకోకూడదండి. వేసుకుంటే కారం ఉప్పు అంతా సప్పబడిపోతాయండి. ఇది లాస్ట్లో చూపిస్తాను ఎట్లా వేసుకోవాలో. రైస్ అవుతుందండి. చూడండి, రైస్ ఉడుకుతుందండి. ఇంకొంచెం ఒక 5% ఉడికితే 50% ఉడికినట్టే అండి. చూడండి, 50% ఉడికిందండి. చూపిస్తాను ఎట్లా ఉంది. చూడండి, 50% ఉడికింది. ఇలా ఉడకాలండి. చూడండి, ఇలా ఉడకల్లా. ఈ నీళ్ళని వేరే గిన్నెలో వడకొట్టుకొని ఆ నీళ్ళు పెట్టుకోండి, చెప్తాను అండి. ఈ నిమ్మకాయ రసంలో ఫుడ్ కలర్ కలుపుకున్నానండి. చూడండి, వడగట్టేసినాను 50% వరకు. చూడండి ఎట్లా పొడి పొడిలాడుతుంది. ఈ రైస్ని కొద్దిగా పక్కన పెట్టుకోవాలండి దీంట్లో. సరే, చూడండి, కొంచెం సగం పక్కన వేసేసుకున్నానండి ఇప్పుడు నేను.
స్టాప్.
ఇప్పుడు ఇది ఉండలేదా, layer layer దీని మీద వేసుకోవాలండి.
Chicken curry
చూడండి, లెగ్ పీస్ अच्छा दिखता है.
दिखता है।
ఇట్లా లేయర్ లేయర్ వేసుకోవాలండి.
क्या करो जरा सारा जरा सामने आया।
ఇచ్చేగా చికెన్ ముక్కలు ఇట్లా వేసుకోవాలండి. మళ్ళీ దీనిపైన రైస్ ఇట్లా వేసుకోవాలండి.
स्टॉप।
లేయర్ లేయర్ వేసుకున్న తర్వాత
क्या हुआ?
ఇదిగోండి ఫుడ్ కలర్ అండి, నేను మర్చిపోయినాను. అప్పుడు ఫస్ట్ లేయర్ మీదనే వేయాలండి. ఇట్లా ఫుడ్ కలర్ వేసుకోవాలండి.
क्या हुआ?
చూడండి, మళ్ళీ ఇంకొక లేయర్ ఒక 3 లెగ్ పీస్ల వరకు వేసుకున్నానండి నేను. అంతా వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోయేది అట్లా చేసినానండి. ఇట్లా ఇంకో కొద్దిగా అన్నం ఉందండి.
मैं कप केक के जैसा।
చూడండి, మా బాబు తీస్తున్నాడండి వీడియో. ఇప్పుడు ఈ కొద్దిగా మిగిలింది కదండి, ఇది దీనిపైన ఇట్లా వేసేసుకుందామండి, అంతే. చూడండి, మిగతా లెమన్ రైస్ ఇలా వేసేసుకున్నా అండి. ఫుడ్ కలర్ ఆప్షన్ అనండి, నేను వేసుకున్నాను అంతే.
స్టార్ట్.
ఇప్పుడు దీన్ని మూత మూసేసుకోవాలండి.
అమ్మ.
ఇప్పుడు దీని మీద పెట్టు. ముందు చెప్పాను కదండి, ఇది వంచుకున్న వాటర్ అండి బియ్యంవి. ఇది ఇట్లా పెట్టుకొని దీని మీద ఆవిరికి పెట్టేయాలండి. ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే చూడండి, లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇంకా వెయిట్ చేయండి, ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఆవిరి పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దీని మీద వేడిది హాట్ వాటర్, అదే మనం వడగట్టిన గంజి ఇది అండి. చూడండి, ఇప్పుడు చూద్దాము. ఇలా చూడండి, రైస్ ఎంత బాగా కుక్ అయింది. దీన్ని కింద మీద తిప్పుకుందామండి కొంచెము. చూడండి, రైస్ చూడండి ఎంత బాగా ఉడికింది. ఇలా తిప్పుకోవాలండి కిందకి పైనకి అన్నాము. చూడండి రైస్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు ఆవిరి పెడదామండి. ఇంకా నేను చికెన్ పకోడా అండి, పకోడా ఫ్రై చేద్దాము. ఇంకా పకోడా ఫ్రై చేసుకుందామండి. వింగ్స్ అండి, ఓన్లీ వింగ్స్. నేను ముందునే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ కానీ చూపిస్తానండి మీకు నెక్స్ట్ వీడియోలో.
बोलो सामने तल्ला हो।
చూడండి, పకోడా అయితే అవుతుందండి. మ్యాగ్నేట్ చేసి గార్నిష్ చేశానండి ముందునే నేను బిర్యానీకి. చూడండి, కుక్ అయిపోయింది. ఇది తీసేస్తానండి పకోడా చికెన్ వింగ్స్. స్టార్ట్.
मुझे जलेंगी कांदो।
రెడీ అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూద్దామండి ఇప్పుడు. స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి, చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో రైస్. చూడండి, రెడీ అయిపోయిందండి. ప్లేట్కు కనుక చూడండి, వేడి వేడిగా
मैं उजाला आता है माँ।
లెగ్ పీస్ బిర్యానీ అండి. ఆఫ్టర్ చూడండి, వేడి వేడిగా అండి బిర్యానీ. ఇది దమ్ బిర్యానీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. ఇది గార్నిష్ చేశానండి. ఇంకా నేర్చుకుంటానండి. నాకు నా వీడియోలో మీకు ఏమైనా నచ్చకోకుంటే కామెంట్ చేయండి. నేను ఇంకా కొంచెం నేర్చుకొని మీకు ఇంకా బాగా పెడతానండి. ఇప్పుడు కరెక్ట్గా మీకు 12:10 చూపించింటే కదండి టైం. చూడండి, ఇప్పుడు 1 o'clock అవుతుంది. అది అయ్యే వరకు 1 o'clock అయింది. అదే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, నా వీడియోకి మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. నా Mymu kitchen ఛానల్ని like and share and subscribe చేయండి. ఏదన్నా మీకు నా వీడియోలో నచ్చకోకుంటే కామెంట్ చేయండి, నేను ప్రిపేర్ అవుతాను అండి. బాయ్ అండి.